అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. సాయంకాలం పూట టీ కాఫీ తాగేటప్పుడు బాగా వేడివేడిగా ఏదైనా స్నాక్స్ ఉంటే ఆహా బాగుంటుంది అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మనకి ఈ పకోడీలు, పునుగులు అవి గుర్తుకొస్తాయి. సో ఇవాళ నేను మీకు ఒక మంచి పునుగుల రెసిపీ చూపించబోతున్నాను. ఇది మనం సగ్గుబియ్యంతో చేయబోతున్నాం. చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఇంకెందుకంటే ఆలస్యం, రండి ఇది ఎలా చేయాలో అప్పుడు మనం చూద్దాం. సగ్గుబియ్యం పునుగులు చేస్తానికి ఫస్ట్ మనం సగ్గుబియ్యాన్ని నానబెట్టాలి. ఇప్పుడు ఈ రెసిపీకి నేను ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ కొంచెం లావు వెరైటీ తీసుకోండి, మరీ సన్నగా చిన్నదిగా ఉండేది వద్దు. సో ఇది two fifty M L cup measurement అనమాట. ఈ కప్ మెజర్మెంట్లో నేను ఒక కప్ సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యాన్ని జస్ట్ ఒక్కసారి నేను శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను. సో నీళ్లు తీసేసి మనం ఒట్టి సగ్గుబియ్యాన్ని తీసుకుందాం. చూడండి, సగ్గుబియ్యం ఒకసారి కడిగేసాను. ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్పు బాగా పుల్లటి పెరుగు వేయబోతున్నాను. ఇది కూడా టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ మెజర్మెంటే. సో ఒక కప్పు సగ్గుబియ్యానికి మీరు ఒక కప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలి. అండ్ ఏంటంటే ఈ రెసిపీకి పెరుగు బాగా పుల్లగా ఉంటేనే బాగుంటుంది. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి. సగ్గుబియ్యం పెరుగుని బాగా పీల్చుకుంటుందన్నమాట. ఇప్పుడు నేను దీంట్లో ఒక అరకప్పు నీళ్లు పోయబోతున్నాను. సో పెరుగు పోసేసాం, నీళ్లు పోసేసాం. ఇప్పుడు మనం సగ్గుబియ్యాన్ని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టాలి. ఇప్పుడు సగ్గుబియ్యం పెరుగుని నీళ్ళని బాగా పీల్చుకుంటుంది అనమాట. సో అందుకనే నేను కొంచెం ఎక్స్ట్రా పోసి ఉంచాను. యూజువల్గా ఏమవుతుందంటే వన్ అవర్ తర్వాత చూస్తే మీకు సగ్గుబియ్యం బాగా డ్రై అయిపోతుంది. సో అట్లా కాకుండా మీరు ఇట్లా పోసి పెడితే ఫోర్ అవర్స్ తర్వాత మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మనం తీసి పక్కన పెట్టేద్దాం. నాలుగు గంటల తర్వాత చూడండి, సగ్గుబియ్యం బాగా ఉబ్బి పెరుగుని బాగా పీల్చుకుని చూడండి ఎట్లా తయారైందో. సో ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవచ్చు. దీంట్లో నేను ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేయబోతున్నాను. బాగా సన్నగా తరిగి వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలు బాగా సన్నగా తరిగి అది వేస్తున్నాను. సపోజ్ మీకు కారం వద్దపోతే లేకపోతే తక్కువ కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు. ఒక ముక్క అల్లం అది కూడా బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. కరివేపాకు ఇది కూడా బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. ఇప్పుడే మీకు ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. దీంతో పాటు కొంచెం కొత్తిమీర ఫ్రెష్గా కట్ చేసి అది కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఫస్ట్ బాగా మిక్స్ చేసేయాలి.
ఇప్పుడు అన్నీ మిక్స్ చేస్తాం. నెక్స్ట్ నేను దీంట్లో బీ పిండి వేస్తున్నాను. సో రైస్ ఫ్లవర్ అనమాట. ఇది half cup, one twenty five M L cup మెజర్మెంట్లో అది వేస్తున్నాను. బట్ మీరు ఇది క్వాంటిటీ చూసి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సపోజ్ మరీ మాయిశ్చర్ ఎక్కువగా ఉంటే కూడా మీరు దానికి తగ్గట్టు బీ పిండిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో బీ పిండి వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసేయండి. చేతితో మిక్స్ చేస్తేనే మీకు ఈజీగా ఉంటుంది. సో వేసేసి చూడండి, నేను ఇది ఇంట్లో ట్రై చేసినప్పుడు వేడి వేడిగా ఫ్రై చేస్తుంటేనే తింటానే ఉన్నా. ఒక పక్క వేస్తున్నాను, తింటున్నాను, అసలు ఆపుకోలేకపోయాను అనమాట, అంత రుచిగా ఉన్నాయి. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో ఒక క్వార్టర్ టీ స్పూన్ సోడా ఉప్పు వేస్తున్నా. సగ్గుబియ్యం పునుగులు మిక్స్చర్ రెడీ. ఇక నెక్స్ట్ ఏంటండి, పునుగులు వేసుకుంటావే రండి. పునుగులు చేస్తానికి ఇలాగ ఒక మంచి పెద్ద కడాయి తీసుకోండి, అప్పుడే మీకు ఈజీగా ఉంటుంది. కావాల్సినంత నూనె పోసుకోండి డీప్ ఫ్రైకి. నూనె బాగా వేడెక్కింది. నేను ఫ్లేమ్ మీడియంలోనే పెట్టి నూనె వేడి చేశాను. సో ఇప్పుడు మనం పునుగులు వేస్తాం మొదలు పెడదాం. కొంచెం కొంచెం తీసుకొని నూనెలో వేసుకోండి. ఎక్కువ పెద్ద పెద్ద ఉండలు అక్కర్లేదు, పునుగులు చిన్న చిన్నదిగా ఉంటుంది కాబట్టి చిన్నదిగా వేస్తే మీకు బాగా ఈవెన్గా ఉడుకుతుంది. పునుగుల మిక్స్చర్ని కొద్ది కొద్దిగా తీసుకొని జాగ్రత్తగా నూనెలో వేసుకోండి. ఫ్లేమ్ మీడియంలోనే మెయింటైన్ చేసుకోండి, మరీ హై ఫ్లేమ్ వద్దు, అప్పుడే మీకు ఈవెన్గా కుక్ అవుతుంది. సో యూజువల్గా ఏమవుతుందంటే ఇట్లా ఎక్కువ వేస్తే అతుకుపోతాయి, సగ్గుబియ్యం కదా స్టిక్కీగా ఉంటుంది. బట్ ఇట్లా ఫ్రై అయ్యే కొద్దికి విడిపోతాయి అన్నమాట. సో మెల్లిగా తిప్పుకోండి. ఈ పునుగులు ఫస్ట్ నేను ట్రై చేసినప్పుడు ఎంత రుచిగా ఉన్నాయంటే నేను చెప్పలేనండి. అసలు ఈ ఫ్రై చేస్తాం, పక్కన పెడతాం, తింటాం, ఇదే పని మీద ఉన్నాను నేను. అంతా బాగున్నాయి అనమాట, అంత రుచిగా ఉన్నాయి. ఒక చాలా మంచి స్నాక్ అని చెప్పచ్చు ఇది పునుగులు, ఈ సగ్గుబియ్యం పునుగులు అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. సో చిన్న చిన్న బ్యాచెస్లో మీరు కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, మంచి ఒక గోల్డ్ మంచి ఒక బ్రౌన్ కలర్ వస్తేనే మీకు లోపల వరకు బాగా కుక్ అయిందని అర్థం. మరీ హై ఫ్లేమ్లో పెడితే మీకు బయట కలర్ మారిపోతుంది, లోపల పచ్చిగానే ఉంటుంది. సో జాగ్రత్తగా చేసుకోండి. చూడండి అన్నీ విడిపోయినాయి. నేను మెల్లిగా కొంచెం విడ తీసేసాను. బట్ మీరు ఇట్లా తిప్పుతూ ఉండాలి, అప్పుడే మీకు ఫుల్గా కలర్ ఈవెన్గా టోన్, మంచి ఒక ఈవెన్ టోన్ వస్తుంది. మీకు కలర్ త్వరగా రావాలని ఫ్లేమ్ ఇంక్రీజ్ చేశారనుకోండి అంతే పాడైపోతాయి. సో అట్లా చేయొద్దు, కొంచెం పేషెంట్గానే ఫ్రై చేయాలి. ఒక బ్యాచ్ అట్లీస్ట్ ఒక మినిమం టెన్ మినిట్స్ అవుతుంది.
మరి రుచి కావాలంటే కొంచెం కష్టపడాల్సిందే, తప్పదు. ఏ ఫ్రై ఐటెం గారెలు కానీ ఏదైనా తీసుకోండి, డీప్ ఫ్రై చేసేది కొంచెం టైం కన్స్యూమింగ్, బట్ టేస్ట్ మటుకు చాలా చాలా బాగుంటుంది. అసలు ఇంకా మనం ఏం చెప్పడానికి లేదు ఇక్కడ. చూసారా, మంచి ఒక బ్రౌన్ కలర్ వచ్చిందనమాట. కరకరలాడే సగ్గుబియ్యం పునుగులు రెడీ అండి. అసలు నేనైతే వెయిటింగ్ అనమాట. సో ఇవాళ నేను ఉల్లిపాయ టొమాటో చట్నీతో నేను సర్వ్ చేస్తున్నాను. మీరు ఇది ఉట్టిగానే తినచ్చు, బట్ ఏదైనా కావాలంటే సైడ్లో సాస్ కానీ చట్నీ కానీ పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఇది ఎలా ఉందో మీకు చెప్తా. అద్దరింది, ఒకే మాట. అసలు చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఇది మొత్తం నేను హ్యాపీగా తింటాను, అంత బాగున్నాయి. ఈవినింగ్ టైం స్నాక్స్కే కాదు, వీటిని మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు అందరూ. సో స్టెప్స్ అని కరెక్ట్గా ఫాలో చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.